హోదా ఇస్తేనే వస్తా, ఎలా వేటు వేస్తారో చూస్తా అంటున్నారు వైసీపీ అధినేత జగన్. అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే వైసీపీ ఎమ్మెల్యేలపై చర్యలు తప్పవన్న స్పీకర్, డిప్యూటీ స్పీకర్ వ్యాఖ్యలను తప్పుపట్టారు YS Jagan. ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా బెదిరింపులకు దిగుతున్నారని మండిపడ్డారాయన.
ఈ నెల పద్దెనిమిది నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండడంతో వైసీపీ ఎమ్మెల్యేల హాజరుపై సస్పెన్స్ నెలకొంది. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తామని వైసీపీ ప్రకటించడం సరికాదన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు.
ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తే మీ అసెంబ్లీకి వస్తాం. అని నేనేం చేస్తానయ్యా? నాకున్న రూల్స్ ప్రకారంగా నీకు సరైన నెంబర్ లేదు, కావాల్సిన నెంబర్ లేదు, భగవంతుడు నీకు ఇవ్వలేదు, కేవలం పదకొండు వచ్చాయి. అయ్యన్న పాత్రుడు ఇవ్వచ్చు అంటాడు. నా రూల్స్ ప్రకారంగా నేను స్టడీ చేశాను, మా ఆఫీసర్తో మాట్లాడాను, ఎక్కడ నెంబర్ లేదని ఇవ్వడానికి వీలు లేదని ఉంది నాకు తెలిసి, నాకున్న జ్ఞానం ప్రకారంగా. ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా మీరు అసెంబ్లీకి రాలేదు. ఫస్ట్ డే ప్రమాణ స్వీకారం వచ్చిన దగ్గర నుంచి అసెంబ్లీకి రాలేదు.
ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీలో మాట్లాడేందుకు తమకు ఐదు నిమిషాలకు మించి సమయం ఇవ్వరన్న YS Jagan తగిన సమయం ఇవ్వకపోతే సమస్యలపై ఎలా మాట్లాడుతామని ప్రశ్నించారు.
ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్ష పార్టీ. కనీసం మల్టిపుల్ పార్టీస్ అన్న అపోజిషన్లో ఉన్నాయంటే అది లేదు. ఉన్నది ఏకైక ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్షం. ఆ పార్టీని కూడా నువ్వు ప్రతిపక్షం అనడంలా, ఆ పార్టీని నువ్వు ప్రతిపక్షం ఎందుకు అనడంలా? ప్రతిపక్షం మనం అన్నాం అనుకో, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఆ ప్రతిపక్షానికి ఒక నాయకుడు అనేవి ఉంటాడు, ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడు అవుతాడు. ఆటోమేటిక్లీ ప్రతిపక్ష నాయకుడు అయినాడు అని అంటే ఆయనకు నువ్వు సభా అధ్యక్షునితో సమానంగా మైక్ ఇవ్వాల్సి వస్తుంది. అది ఇవ్వడం నీకు ఇష్టం లేదు కాబట్టి అసలు ప్రతిపక్షమే లేదంటున్నావు, అసలు ప్రతిపక్షమే గుర్తింపు ఇవ్వను అంటున్నావు.
జగన్ అసెంబ్లీకి రాకపోతే ఆయనపై అనర్హత వేటు పడుతుందన్న డిప్యూటీ స్పీకర్ రఘురామ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు జగన్.
మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. అరవై రోజుల పాటు ఆయన అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆటోమేటిక్గా అది మా చేతుల్లో కూడా ఏం ఉండదు, ఆటోమేటిక్గా ఆయన డిస్క్వాలిఫై అయిపోతారు. ఇంచుమించు ఒక ముప్పై ఏడు రోజులు ఎంతో మధ్యలో ఎప్పుడు ఫస్ట్లో ఆయన వచ్చారు కాబట్టి ఒక మూడు రోజులు తగ్గినాయి, ముప్పై ఏడు రోజులు ఎంతో అయినట్టుగా ఉంది. మరి ఈ సమావేశాలు తర్వాత సమావేశాలు కూడా మరి ఆయన రాకపోతే మొన్న పులివెందులలో ఏదో బై ఎలక్షన్ వచ్చింది కదా, అలాగే పులివెందుల అసెంబ్లీకి కూడా బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉండొచ్చు.
అల్టిమేట్గా డెమోక్రసీ అనేది ఉంది. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా, వీళ్ళు బుద్ధి పుట్టినట్టుగా వీళ్ళు ఇష్టం చేయలేరు. అసలు అసెంబ్లీలో నాకు ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఫస్ట్ దానికి సమాధానం చెప్పండి. ఫస్ట్ వీళ్ళు సమాధానం లేదా ఇచ్చే పద్ధతిలో ఇస్తే జడ్జిమెంట్ వచ్చే పద్ధతిలో జడ్జిమెంట్లు వస్తే దాని పద్ధతి ప్రకారం జరుగుతుంది. దాని తర్వాత లగాల దాని తర్వాత ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోము. వద్దని కూడా చెప్పినాడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. అసెంబ్లీకి నిన్న నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని రోజులు వచ్చినాడు? ఫస్ట్ దానికి సమాధానం ఫస్ట్ వీళ్ళు ఎత్తుక్కోవాలి. ఏడు చేసి అసెంబ్లీలో ఏమి జరగకపోయినా కానీ జరిగినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసేసి కళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని ఏడ్చేసి జగన్ ఉంటే నేను అసెంబ్లీకి రానని చెప్పి చెప్పేసి అసెంబ్లీ విడిచిపెట్టిపోతుంది.
అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలపై అసంపూర్తిగా మాట్లాడడం కన్నా ప్రజాక్షేత్రంలోకి వెళ్లి ప్రజల కోసం పోరాడడం మిన్న అంటున్నారు జగన్.